అవకాశం.
స్పెయిన్లోని ఎల్కాస్తియో గుహల విషయం ఇందాక చర్చించుకున్నాం కదా. అలాగే ఫ్రాన్స్లో 32,000 సంవత్సరాల క్రితం, అంటే ఇండోనేషియాలోని సులవేసికి 8,000 సంవత్సరాల తర్వాత షోవే గుహలలో ఖడ్గమృగాలను, పులుల బొమ్మలను చూస్తాం. బహుశా తమ ఆహారాన్ని లేదా తమ శత్రువులను చిత్రీకరించారేమో ఆ ఆదిమ కళాకారులు. అలాగే.
గురించి మాట్లాడుకుంటుంటే ఒక్క గుహనైనా కాస్త దగ్గరగా చూడాలన్న కుతూహలం ఉంటుంది కదా. సరే, ప్రపంచమంతా ఎరిగిన ఫ్రాన్స్
32,000 ఏళ్ల క్రితం ఫ్రాన్స్లో షోవే గుహలలో రకరకాల జంతువుల బొమ్మలు కనిపిస్తాయి. ఐబెక్స్, మంచు ఏనుగు, సింహాలు, ఇంకా ఎన్నెన్నో. ఈ బొమ్మలు వేసిన కళాకారులు ఒక అద్భుతమైన సెన్స్ ఆఫ్ పర్స్పెక్టివ్ను డెవలప్ చేసుకున్నారు. షోవే గుహల కళాకారులు కనుమరుగైపోయాక ఓ 12,000 సంవత్సరాలకు అదే ఫ్రాన్స్లో లాస్కో గుహలో మనిషి బొమ్మలు వేయటం మొదలుపెట్టాడు. ఈజిప్ట్లో కొన్ని గుళ్లలో, మన దేశంలో కూడా కొన్ని గుళ్లలో, గుహలలో సూర్యుని కిరణాలు ప్రతి సంవత్సరం ఒక సందర్భంలో ఒకసారు రెండుసార్లు ఒక ఎగ్జాక్ట్ స్పాట్ మీద ఒక విగ్రహం మీదనో పడతాయని అబ్బురంగా చెప్పుకుంటాం కదా. శ్రీకాకుళం దగ్గర అరసవెల్లిలో సూర్యుని గుడిలో ప్రతి సంవత్సరం మార్చి అక్టోబర్ నెలలో ధ్వజస్తంభంపై విగ్రహం పాదాలపైన ఉదయం సూర్యకిరణాలు పడటం మనకు తెలిసిందే.
మన దేశంలో ఉన్న అటువంటి గుడులు కానీ, ఇంకా పురాతనమైన అజంతా గుహలు కానీ 2200 సంవత్సరాలకు మించవు. అవన్నీ సమ్మర్ సాల్స్టిస్ సన్ మూమెంట్కి ఎలైన్ చేయబడి ఉంటాయి. కానీ 20,000 సంవత్సరాల క్రితమే లాస్కోలో మాత్రం సమ్మర్ సాల్స్టిస్ రోజు ఏ గుహలో సూర్యకిరణాలు పడతాయో ఆ గుహలలోనే పెయింటింగ్స్ వేశారు.
ఇప్పుడు మనకు ఒక అందమైన సందేహం వస్తుంది. లాస్కో గుహలు ఆర్ట్ గ్యాలరీలా, ప్లానెటేరియంలా? సూర్యుడిని నక్షత్రాలని ట్రాక్ చేసింది ఒక ఫ్రాన్స్లోనేనా, వేరే దేశాల్లో కూడానా? సూర్యుడిని నక్షత్రాలని అంత జాగ్రత్తగా పట్టించుకున్న మనిషి చంద్రుడిని పట్టించుకోలేదా? ఈ అనుమానాలు రావటం సహజం. మరి ఆ విషయాలన్నీ వచ్చే వారం తెలుసుకుందాం ఇన్ the big question.